ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఉగాది సంబంధించి రాశి ఫలితాల వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్పిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ సామూహికంగా జరిపించమని అడుగుతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేశాము. దీనికి సంబంధించి వీడియో కూడా రూపొందించి అప్లోడ్ చేశాను, చూడండి. ఈ ఉగాది నుంచి ఈ సామూహిక పరిహార ప్రక్రియలను కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరపేటలో జరుగుతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. 8 ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను. ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Ace of cups. మీకు దేనికి లోటు ఉండదు, బాగుంటుంది. అన్ని రకాలుగా అనుకూలతలు ప్రారంభమవుతాయి, బాగుంటుంది అన్ని రకాలు కూడా. అయితే మీరు మీ పని మీరు చెయ్యండి, సిస్టమేటిక్గా ఉండండి, ఫలితం ఏమి ఆశించద్దు. ఏమిటి ఫలితం ఆశించకుండా పని చేయడం పిచ్చి మాట కదా. ఫలితం వస్తుందో తెలియకుండా పని ఎవరు చేస్తారు? వస్తుంది మీకు. చేసిన పని యొక్క మంచి లేదా చెడు ఫలితం ఏదో ఒకటి ఖచ్చితంగా వచ్చి తీరాల్సింది ఎవరికైనా కానీ, అది కొంతమందికి ఆలస్యం అవుతుంది అంతే. ఈ సమయంలో మీరు చేసిన ప్రతి పని కూడా బ్యాంకులు ఎఫ్డీ చేసినట్టే ఖచ్చితంగా దాని గుర్తింపు వస్తుంది, దాని ఫలితం మీకు అనుభవంలోకి వస్తుంది, అందులో ఎంత మాత్రం సందేహం లేదు. కొంచెం స్తబ్దంగా ఉండదు మొదటి వారం. 9వ తారీఖు తర్వాత మీకు మంచి మూమెంట్స్ ప్రారంభమవుతాయి. ఇప్పుడు మీకు గుర్తింపు లేదని మీరు బాధపడద్దు. ప్రస్తుతం సిచ్యుయేషన్ ఏంటంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, కానీ మీరేంటి, మీ కెపాసిటీ ఏంటి అందరికీ తెలుసు. ఆ టైం రావాలి, వచ్చినప్పుడు మీకు గుర్తింపు వస్తుంది అంతే. తాత్కాలికంగా మీకున్న ఇబ్బంది అంతే, ఇది గుర్తుపెట్టుకోండి. మీ పని మీరు చెయ్యండి, ఖచ్చితంగా 10వ తారీఖు తర్వాత మంచి గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present 3 of pentacles, future 8 of cups.
బాగుంటుంది. మీ గతంలో మీరు కష్టపడి మీరు చేసే పని, మీరు ఏం చేయాలో అవి చేసుకుంటూ, మీకు ఇందాక చెప్పాక ఫలితం ఆశించకుండా పని చేయండి అని చెప్పి, అలా ఫలితం ఆశించకుండా మీరు మొక్క పాతారు, మామిడి చెట్టు పాతారు, మీ వయసు 20 ఏళ్ళు అనుకోండి, ఆ మామిడికాయలు మీరు తినే అవకాశం ఉంది. అదే మీకు 60 ఏళ్ళు అయితే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మీ పిల్లలు తింటారు పళ్ళు. అలాగే ఏంటంటే మీరు ఒక ఉద్యోగంలోన, వ్యాపారంలోన, ఇంట్లోన ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమ్ డెవలప్ చేసుకుంటూ వస్తున్న స్థితి. ప్రజెంట్లో మీకు <clears throat> సహకారం లభిస్తుంది, మీరు సహాయం చేస్తారు, గైడెన్స్ దొరుకుతుంది, గైడెన్స్ ఇస్తారు. అన్ని రకాలు కూడా వృద్ధి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా సామాన్యంగా ఉంటుంది. మీ పని మీరు చేయడమే అంతే, ఎవరిని పట్టించుకోవద్దు, పొగిడారని సంతోషపడద్దు, విమర్శించారని తిట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. కానీ చాలా సందర్భాల్లో ఒక ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది. ఏంటి నేను ఇంత చేసినా కానీ నేను ఎవరు పట్టించుకోవట్లేదే అని ఒక మనసు భారంగా ఫీల్ అవుతుంది. ఏం పట్టించుకోకండి, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండడమే అంతే, అంతకంటే మీరు చేయగలిగింది ఉండి ఏది లేదు, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 6 of Swords. కొన్ని అదనపు భారాలు ఉంటాయి. మీ బాధ్యతలే కాకుండా కొన్ని అదనపు భారాలు కొన్ని భరించవలసి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ప్రయాణం చేస్తూ ఉండాలి, పడవీదుతూ ఉండాలి తప్ప మీరు తప్పించుకోలేరు. కొన్ని బాధ్యతలు, బంధాలు, బరువులు ఉంటాయి. కుటుంబపరంగా అవన్నీ మీరు తీసుకోవాల్సిందే. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 2 of Cups. సామాజికంగా పర్వాలేదు, కొంత సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. వాళ్ళ అవసరం కొద్దీ మీకు సహాయం చేస్తున్నారా, మీకు ఉపయోగపడడం సహాయం చేస్తున్నారా, ఏదైనా కానివ్వండి, కండిషనల్ సపోర్ట్ ఉంటుంది, తీసుకోండి. ప్రస్తుతం మీకు అవసరం తీసుకోండి. ఎవరే సహాయం చేసినా, ఎవరే సలహా ఇచ్చినా తీసుకోండి, వద్దని అనొద్దు, మొహమాట పడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 9 of Cups. ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటారు, ఏమి ఇబ్బంది ఉండదు. కానీ 10వ తారీఖు తర్వాత మంచి ఫోకస్ వస్తుంది, ఎలివేట్ అవుతారు మీరు, బాగుంటుంది. అప్పటిదాకా సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎటువంటి ఉద్యోగంలో ఎలాంటి చిక్కులు ఏం ప్రత్యేకంగా ఏం ఉండవు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? మెజీషియన్. ఉద్యోగం లేని వాళ్ళకి, ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మంచి అవకాశం ఏదైనా వచ్చే ఛాన్స్ కనబడుతుంది. మంచి జాబ్ ఆఫర్ ఏదైనా వస్తుంది. బాగా ఎలివేట్ అయ్యే అవకాశం, గుర్తింపు, మంచి పొజిషన్లో వచ్చే అవకాశం కనబడుతోంది, బాగుంది. ఉద్యోగం గట్టిగా ప్రయత్నం చేస్తే అందరికి కూడా, ఉద్యోగం ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి, ఫ్రెషర్స్కి అందరికి కూడా దొరుకుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డ్ ఇంకో కార్డు తీసుకోవాలి. King of wands. మంచి మార్పు వస్తుంది మీకు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారో, ఎవరైతే మిమ్మల్ని పడగొట్టాలని చూస్తారో వాళ్ళు ఎవరు దొరికిపోతారు మీకు. కానీ వాళ్ళు మీరేమీ చేయలేరు. ఇప్పుడు ప్రతి చోట కూడా మన గురించి బ్యాడ్గా మాట్లాడే కొంతమంది ఉంటారు, ప్రతి సందర్భంలోనూ ఉంటారు. ఉన్న వాళ్ళని మనం ఏం చేయలేము ఒక్కొక్కసారి మనం. ఎందుకంటే మన వాళ్ళే, మన చుట్టూ ఉండేవాళ్ళే, మనతో కూడా ఉండేవాళ్ళే, బాగా కావాల్సిన వాళ్ళే. వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ నేచర్ అలాంటిది. మన గురించి వెనకాల చెడ్డగా మాట్లాడుతూ ఉంటారు. కేవలం మన గురించే కాదు, అందరి గురించి చెడ్డగా మాట్లాడడం వాళ్ళ నేచర్. వెనకాల మనిషి వెనకాల మనిషి మాటలు మాట్లాడేవాళ్ళు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి చేసేవాళ్ళు ఎవరు ఉంటారో వ్యాపారంలో వాళ్ళు ఎవరో మీకు తెలుస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. అందుకని వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, అంతే. శత్రువును ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. శత్రువుని గుర్తించి మీకు తెలియనట్టుగా మీరు నటించండి. దాన్ని కంటిన్యూ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. మీకుండే ఇబ్బందులు అనేవి కూడా 10వ తారీఖు తర్వాత తీరుతాయి. 10వ తారీఖు దాకా కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 9 of swords. కొంత ఆర్థికమైన ఒత్తిళ్ళు ఉంటాయి. ఫస్ట్ 10 days పాటు మీకు పేమెంట్ అటు ఇటు చేయడం కానీ, అడ్జస్ట్మెంట్ రొటేషన్ అవ్వక, మీకు రావాల్సింది రాక, రావాల్సింది తక్కువ వచ్చి ఇబ్బందులు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక ఆరోగ్య సమస్య అంటూ ఏది ఉండదు. ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఏమైనా రెన్యువల్ చేయించాలంటే రెన్యువల్ చేయించి పెట్టుకోండి. లేకపోతే అకస్మాత్తుగా ఏదైనా ఊహించిన ఖర్చు ఏదైనా వస్తే అది ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో తెలియక మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 ఆఫ్ కప్స్ జరుగుతుంది. నిర్లక్ష్యంగా ఉండకండి. మీకు ఇక్కడ రెండు చెప్పాను నేను, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి అందరికీ అకస్మాత్తుగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు కూడా మీ శత్రువు ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండరో తెలిసిపోతూ ఉంటుంది అని మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఆ కమ్యూనికేషన్ మీకు మిస్ అవుతుంది. మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు, మీ శత్రువులు ఎవరు, మీ చుట్టూ నమస్కారం పెట్టి వెనకాల వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరు, వాళ్ళందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరో చెప్పడానికి మీరు ట్రై చేస్తారు. మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఇన్ఫర్మేషన్ రాకుండా పోతుంది. అలాగే ఉద్యోగులు కూడా మంచి ఆఫర్స్ ఏమైనా ఉండి మీకు లింక్డ్ఇన్లో వాటిలో ఏమైనా మీ మెయిల్స్ కానీ మెసేజ్ కానీ ఏమైనా వస్తే అవి స్పామ్ అయ్యి ఉండాలి వదిలేసారంటే ఆ ఇన్ఫర్మేషన్పై మంచి ఉద్యోగ అవకాశం కోల్పోయే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల కొంచెం అలర్ట్గా ఉండి మెసేజ్లు మిస్ అవ్వకుండా చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. టెంపరెన్స్. చిన్నపిల్లల విద్యార్థిగా సూచన ఉందా? 10 ఆఫ్ కప్స్. మగవారికి పని ఒత్తిడి చాలా ఎక్కువైపోతుంది, పని భారం ఎక్కువైపోతుంది. భారం దింపుకోవడం వీలు కాదు. ఒకేసారి 4-5 పనులు చేయవలసి రావడం, ఒకేసారి 4-5 రకాల సమస్యలు తట్టుకోలేని తప్పించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా మీకు పెద్దగా ఎఫెక్టివ్గా మీకేం ఉండవు. అనుకూలంగా ఉన్న వాతావరణం అంతా కూడా బాగానే ఉంటుంది. వైవాహిక జీవితానికి సంబంధించి అంత ప్రశాంతంగా ఉండదు, అలాగే ఒత్తిడి కూడా ఉండదు.
హ్యాపీ లైఫ్ అయితే ఉండదు. కొంత వర్క్ లోడ్ కానీ, ఏదో రకమైన ఒత్తిడి, కుటుంబ సభ్యుల ఒత్తిడి, ఏదైనా ఇన్ఫర్మేషన్ గురించి వెయిటింగ్, కొంత డిస్టర్బ్డ్గానే సాగుతుంది. ప్రశాంతంగా అయితే వైఫ్ అండ్ హస్బెండ్ అనేది వాళ్ళిద్దరి మధ్యలో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకునే అవకాశం కూడా కొన్ని సందర్భాల్లో దొరకదు. ఏదో వర్క్ లోడ్ కంటిన్యూస్గా సఫరింగ్ ఉంటుంది. సంతానం గురించి మీకు ఎవరైనా చెడ్డగా ఏమైనా చెప్తే వెంటనే మీరు రియాక్ట్ అయిపోవద్దు. మా పిల్లలు మంచివాళ్ళు, మీరు అలా చెప్తున్నారు అనొద్దు. అలాగే బయట వాళ్ళు చెప్పింది వినేసి మీరు గుడ్డిగా మీరు పిల్లలతో గొడవ పెట్టుకోవద్దు. ఒకటి రెండు సార్లు ఆలోచించి ఎంక్వైరీ చేసి నిర్ణయాలు తీసుకోండి. కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ గైడెన్స్లో పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పెళ్లి సంబంధాల విషయంలో ఏదైనా సంబంధం వచ్చింది, పిల్లకు పిల్లాడికో కొంత ప్రాసెస్ అయింది, ఆ మ్యాచ్ మంచి మ్యాచ్ కాదని ఎవరైనా చెప్తే మనం క్యాన్సిల్ చేసేస్తే ఇబ్బంది వస్తుంది. అలాగని మనం పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోతే మ్యాచ్ మంచి మ్యాచ్ కాకపోతే రేపొద్దున ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సంతానం సంబంధించి ఏ విధమైన ముఖ్యమైన విషయమైనా కానీ, విద్య, వివాహం, ఉద్యోగం, వేరే ఊరు చదివించడం, అమెరికా పంపించి ఎంఎస్ చేయించడం, ఇలాంటివి ఏమైనా కానీ తొందరపడకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థి పిల్లలకు సంబంధించి ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి లేవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of cups. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళకి నరఘోష అధికంగా ఉంటుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపడద్దు దేనికి కూడా, సొంతంగా వైద్యాలు చేసుకోవద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరికైనా కొంత హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు మగవాళ్ళు అయితే మీ వైఫ్ కానీ, మీ పెళ్ళకపోతే మీ అమ్మగారికి కానీ, చెల్లెలికి, అక్క చెల్లెలు ఎవరికైనా, ఆడవాళ్ళ కుటుంబంలో స్త్రీలకు ఎవరికైనా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పిల్లల విషయంలో చెప్పాను కదా, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు ఇలాంటి నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా స్ప్రెడ్ అవుతుందో చూసుకుని ఏదైనా తగిన జాగ్రత్తలు తీసుకోండి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరి మాటలు మాయ మాటలు నమ్మద్దు. శ్రవణం వాళ్ళు బాగుంటుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయి. మీకు 5వ తారీఖు నుంచి మంచి అనుకూల వాతావరణం వస్తుంది, ప్రశాంతమైన వాతావరణం వస్తుంది, చాలా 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 బాగుంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొంత ఊహాలోకం వివరిస్తూ ఉంటారు. వాస్తవంలో జీవించండి. 2-3 పనులు చేయాలని కూడా తప్పు కాదు, కానీ మీకు అంత శక్తి ఉందా అనేది ముఖ్యం. అందువల్ల మీ శక్తి వాస్తవంగా మీ శక్తిని తెలుసుకుని ఎంతవరకు చేయగలరో ఏం చేయగలరో చూసుకుని దాన్ని బట్టి నిర్ణయాలు తీసి చేయండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేస్తే, లేదా కుబేర మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః జపం చేసుకుంటే బాగుంటుంది. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. మీరు చెయ్యాలి అనుకుంటే చేయించుకోవాలి, చేసుకోవడం కాదు, చేయించుకొని ప్రత్యేక హోమం చేయించుకోండి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? చారియట్. మీరు ఏమి చేయడం వీలు కాదు, స్తబ్దంగా ఉంటుంది వాతావరణం అంతా కూడా, మీరేం చేయడం వీలు అవ్వదు, మీకు అంత వీలు కాదు.
చేద్దామన్నా కానీ అనుకూలత తక్కువగా ఉంటుంది. మొత్తమే శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరు చేసుకోండి. ఎవరి మాట ఇన్ఫ్లుయెన్స్లో పడద్దు. అలాగే పక్క వాళ్ళ దాంట్లో తలదూర్చొద్దు మీరు. ఇదే మీకు మంచిది. శుభం భూయాత్.